ఓం శాంతి. బాబా ఈరోజు సాంగత్యం విషయంలో జాగ్రత్తలు వినిపించారు. ఒక బాబా సాంగత్యంలోనే ఉండి పారస బుద్ధిగా అవ్వాలి, సంపూర్ణ నిర్వికారిగా కావాలి, ఎటువంటి చెడు సాంగత్యానికి వశం అవ్వకూడదు అన్నారు. అలాగే బాబా మన లక్ష్యాన్ని గుర్తు చేయిస్తూ మీకు చాలా సంతోషం ఉండాలి, మీరు జ్ఞాన సూర్యవంశీగా అవుతున్నారు అన్నారు. అంటే సూర్యవంశంలో ఈ జ్ఞానంతోనే జన్మ తీసుకుంటారు, ఈ జ్ఞానం ఆధారంగా మీరు ఆ ఫలాన్ని పొందుతారు అన్నారు. మరి బాబా యొక్క ఈ మహావాక్యాలు ఒక్కొక్కటి మనం వింటూ ఉంటే హృదయంలో ముద్రింపబడిపోవాలి అన్నారు బాబా. ఎలా అంటే ప్రింట్ అయిపోయి మాటి మాటికి అవే గుర్తొస్తూ ఉండాలి. మరి అలా ఆత్మిక స్థితిలో కూర్చొని ఈ మురళిని మనం విందాము. 4th మే మురళి. मीठे बच्चे, बाप जो सुनाते हैं वह तुम्हारे दिल पर छप जाना चाहिए. మధురమైన పిల్లలు, బాబా ఏది వినిపిస్తున్నారో అది మీ హృదయం పైన ముద్రగా పడిపోవాలి. తుమ్ యహా ఆయే హో సూర్యవంశీ ఘరానే మే ఊంచ్ పద్ పానే. మీరిక్కడికి వచ్చింది సూర్యవంశంలో ఉన్నత పదవిని పొందటానికి. తో ధారణ భీ కర్నీ హై, మరి ధారణ కూడా చేయాలి. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా ఏది వినిపిస్తున్నారో అది మీ హృదయం పైన ముద్రింపబడాలి. మీరు ఇక్కడికి వచ్చింది సూర్యవంశంలో ఉన్నత పదవిని పొందటానికి, కాబట్టి దాని అనుసారంగా ధారణ కూడా చెయ్యాలి. లక్ష్యమైతే ఉంది సూర్యవంశంలో రావాలి అని, కానీ ధారణ కూడా అలా ఉండాలి. ప్రశ్న, సదా రిఫ్రెష్ రహనే కా సాధన్ క్యా హై? సదా రిఫ్రెష్ అయి ఉండటానికి సాధనం ఏమిటి? ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే ఏ సాధనాన్ని ఎక్కువగా ఉపయోగించాలి? ఇప్పుడున్నటువంటి కాలం అనుసారంగానే బాబా అడుగుతున్నారు. ఇప్పుడు వేసవి కాలంలో అందరికీ ఎక్కువగా ఏ సాధనం అవసరము? జవాబు, जैसे गर्मी में पंखे चलाते हैं तो रिफ्रेश कर देते हैं, ऐसे सदा स्वदर्शन चक्र फिराते रहो तो रिफ्रेश रहेंगे. ఏ విధంగా వేసవి కాలంలో ఎక్కువగా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి, రిఫ్రెష్ అవుతారు. అలాగే సదా స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి, రిఫ్రెష్ అయి ఉండగలుగుతారు.
बच्चे पूछते हैं स्वदर्शन चक्रधारी बनने में कितना समय लगता है? పిల్లలు అడుగుతూ ఉంటారు స్వదర్శన చక్రధారిగా అవ్వడంలో ఎంత సమయం పడుతుంది అని. బాబా కైతే బచ్చే ఏక్ సెకండ్. బాబా అంటారు పిల్లలు ఒక్క సెకండ్. తుమ్ బచ్చోం కో స్వదర్శన్ చక్రధారి జరూర్ బన్నా హై. మీరు పిల్లలు స్వదర్శన చక్రధారిగా తప్పనిసరిగా అవ్వాలి. క్యూంకి ఇస్సే తుమ్ హీ చక్రవర్తి రాజా బనేంగే. ఎందుకంటే దీనితోనే మీరు చక్రవర్తి రాజుగా అవుతారు. స్వదర్శన చక్రం తిప్పేటువంటి వారు సూర్యవంశస్థులుగా అవుతారు. ఇప్పుడు చెక్ చేసుకోవాలి, మరి నేను ఎన్నిసార్లు స్వదర్శన చక్రాన్ని తిప్పుతున్నాను. బాబా మనకి 5 సెకండ్లలో 5 స్వరూపాల అనుభవం చేసుకోండి అన్నారు. పంచస్వరూపాల అనుభవం. ఇదే స్వదర్శన చక్రం తిప్పడం, ఇంకా వేరే ఏదో కాదు. చాలా సింప్లిఫై చేసి మనకి బాబా చెప్పారు. అనాదిలో జ్యోతిర్బిందు స్వరూపం, ఆదిలో దేవతా స్వరూపం, మధ్యకాలంలో పూజ్య స్వరూపం, వర్తమానంలో బ్రాహ్మణ స్వరూపం, భవిష్యత్తులో ఫరిష్తా స్వరూపం. ఇంకా దీనిపైన చింతన చేస్తూ ఉండండి. అనాదిలో జ్యోతి స్వరూపం అంటే ఎటువంటి జ్యోతిగా ఉన్నాను? పవిత్రమైన జ్యోతి, నిరాకార జ్యోతి, ప్రకాశిస్తున్నటువంటి జ్యోతిగా. ఆదిలో దేవతా స్వరూపంగా, దేవతగా ఎలా ఉన్నాను? సంపూర్ణ నిర్వికారి దేవతగా, మర్యాద పురుషోత్తం దేవతగా. మధ్యలో పూజ్య స్వరూపం, పూజ్యులుగా ఎలా ఉన్నాము? పరమ పూజ్యులుగా, పవిత్రంగా, పవిత్రతకు పూజ జరుగుతూ వచ్చింది. నేను పవిత్ర స్వరూపంగా ఉన్నాను. నా పవిత్ర స్వరూపానికి అలా పూజలు, కీర్తన, మహిమ, మందిరాల నిర్మాణము జరుగుతూ వచ్చింది అని. ఇప్పుడు వర్తమానంలో బ్రాహ్మణ శ్రేష్ఠులుగా ఉన్నాం, బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులుగా. మరి భవిష్యత్తులో మొత్తం విశ్వానికి శాల్వేషన్ ఇచ్చేటువంటి శాంతి దూత ఫరిస్తాగా. ఇలా ఇంకా ఇంకా చింతన చేస్తూ ఉంటే ఈ 5 స్వరూపాల అభ్యాసంతో స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ తిప్పుతూ సూర్యవంశస్థులుగా అవుతాం. ఏ చింతన చేస్తే ఆ క్వాలిటీస్ అన్నీ మనలోకి ఇమర్జ్ అవుతాయి అని బాబా అంటారు. అందుకే మన 5 స్వరూపాల్లో మన చక్రంలో ఉన్నటువంటి మొత్తం పాత్రలో మెయిన్ రోల్స్లో మన యొక్క స్వరూపం ఎలా ఉందో గుర్తు చేయిస్తూ ఇప్పుడు అలాంటి స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోండి అని బాబా అంటారు. ఓం శాంతి. పంకే భీ ఫిర్తే హే, సబ్కు రిఫ్రెష్ కర్తే హే. ఫ్యాన్లు తిరుగుతూ ఉంటే అందరినీ రిఫ్రెష్ చేస్తాయి. తుమ్ భీ స్వదర్శన్ చక్రధారి బన్ బైఠతే హో తో బహుత్ రిఫ్రెష్ హోతే హో. మీరు కూడా స్వదర్శన చక్రధారిగా కూర్చుంటారు, చాలా రిఫ్రెష్ చేస్తారు. స్వదర్శన చక్రధారి అంటే దీని అర్థం కూడా ఎవరు తెలుసుకోవట్లేదు. వారికి అర్థం చేయించాలి.
లేకపోతే చక్రవర్తి రాజుగా కాలేరు కదా. స్వదర్శన చక్రధారీలకు నిశ్చయం ఉంటుంది, మేమే చక్రవర్తి రాజుగా తయారయ్యేందుకు స్వదర్శన చక్రధారిగా అవుతున్నాము అని. శ్రీకృష్ణునికి చక్రాన్ని చూపించారు. లక్ష్మీనారాయణల కంబైన్ స్వరూపానికి కూడా చక్రాన్ని చూపిస్తారు. అంటే విష్ణుమూర్తి చేతిలోనూ చక్రాన్ని చూపిస్తారు. అకేలే కోబీ దేతే హే, ఒంటరిగా నారాయణుడికి కూడా చక్రాన్ని చూపిస్తారు. स्वदर्शन चक्र को भी समझना है, तभी చక్రవర్తి రాజా బనేంగే. స్వదర్శన చక్రాన్ని సైతం మీరు అర్థం చేసుకోవాలి, అప్పుడే చక్రవర్తి రాజుగా అవుతారు. విషయమైతే చాలా సహజం. పిల్లలు అడుగుతూ ఉంటారు, బాబా స్వదర్శన చక్రధారిగా అవడంలో ఎంత టైం పడుతుంది అని. బాబా అంటారు, పిల్లలు ఒక్క సెకండ్ చాలు, మీరు తర్వాత విష్ణువంశీయులుగా అవుతారు. దేవతలను విష్ణువంశీయులు అంటారు. విష్ణువంశీయులుగా అవ్వడానికి మొదట శివవంశీయులుగా అవ్వాల్సి వస్తుంది. అప్పుడే వెళ్ళి సూర్యవంశస్థులుగా అవుతారు. ఇవైతే చాలా సింపుల్గా బాబా వినిపిస్తున్నారు, ఈజీగా చెప్తున్నారు. మనము నూతన విశ్వంలో సూర్యవంశస్థులుగా అవుతాం. మనం కొత్త ప్రపంచానికి యజమానిగా చక్రవర్తిగా అవుతున్నాం. స్వదర్శన చక్రధారీలే విష్ణువంశీయులుగా ఒక్క సెకండ్లో అవుతారు. ఇలా ఒక్క సెకండ్లో విష్ణువంశీయులుగా తయారు చేసేది ఎవరు అంటే శివబాబా. శివబాబా విష్ణువంశీయులుగా తయారు చేస్తున్నారు. ఇంకెవ్వరూ అలా తయారు చెయ్యలేరు. ఇక్కడైతే పిల్లలు మీకు తెలుసు, విష్ణువంశీయులు ఉండేది సత్యయుగంలో, ఇక్కడైతే కాదు. ఇది విష్ణువంశీయులుగా తయారు చేసే యుగం. ఇక్కడికి మీరు వచ్చేదే విష్ణువంశంలో రావటానికి. దీనినే సూర్యవంశం అని కూడా అంటారు. జ్ఞాన సూర్యవంశీ అనే పదము ఎంత బాగుంది అంటున్నారు. విష్ణు థా సత్యుగ మాలిక్, విష్ణువు సత్యుగానికి యజమాని. ఉస్మే లక్ష్మీనారాయణ్ దోనో హే. మరి విష్ణువు అని అనగానే అందులో లక్ష్మీ నారాయణులు ఇద్దరూ ఉంటారు. ఇక్కడికి పిల్లలు వచ్చిందే లక్ష్మీనారాయణులుగా అనగా విష్ణు వంశీయులుగా తయారయ్యేందుకు. ఇందులో చాలా సంతోషం కలగాలి. కొత్త ప్రపంచం, కొత్త విశ్వంలో, గోల్డెన్ ఏజ్ విశ్వంలో విష్ణువంశీయులుగా అవుతున్నాము అని. ఇంతకన్నా ఉన్నతమైన పదవి మరొకటి లేదు. మీకు చాలా సంతోషం కలగాలి. ప్రదర్శనలో మీరు ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీ లక్ష్యం, ఉద్దేశం కూడా ఇదే.
చెప్పండి, ఇది చాలా పెద్ద యూనివర్సిటీ. దీన్ని ఆత్మిక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం అంటారు. ఆత్మిక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం. దీన్ని బాబా ఏమంటున్నారంటే రుహానీ స్పిరిచువల్ యూనివర్సిటీ. లక్ష్యం ఉద్దేశం యొక్క చిత్రం తప్పనిసరిగా ఉండాలి. పిల్లలు ఈ విషయాలని బుద్ధిలో పెట్టుకోవాలి. ఏం రాస్తే మనుషులకు ఒక్క సెకండ్లో అర్థమవుతుంది అని చింతన చేయండి. మీరే అర్థం చేయించగలుగుతారు. వారైతే రాశారు, మేము విష్ణువంశీ దేవీ దేవతలుగా ఉండేవారిమి అని. దానిలోనూ రాసి ఉంది, మేము విష్ణువంశీ దేవీ దేవతలుగా ఉండేవారిమి అని. దేవీ దేవత కులం వారిగా ఉండేది, స్వర్గానికి యజమానిగా ఉండేవారిమి. బాబా అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, భారతదేశంలో నేటికి 5000 సంవత్సరాల పూర్వము సూర్యవంశీ దేవీ దేవతలు ఉండేవారు. పిల్లలకి ఇప్పుడు ఈ విషయాలన్నీ బుద్ధిలో వచ్చాయి. శివబాబా పిల్లలతో చెప్తున్నారు, హే ఆత్మలు, హే పిల్లలు, మీరు సత్యుగంలో సూర్యవంశస్థులుగా ఉండేవారు. శివబాబా వచ్చింది సూర్యవంశీ రాజ్యాన్ని స్థాపన చేసేందుకు. నిజంగా భారతదేశం స్వర్గంగా ఉండేది, పూజ్యులుగా ఉండేవారు. పూజారీలు ఎవరూ ఉండేదే కాదు ఆ సమయంలో. పూజా సామాగ్రియే లేదప్పుడు. ఈ శాస్త్రాల్లోనూ ఉన్నదంతా పూజ యొక్క ఆచార పద్ధతులన్నీ రాసి పెట్టారు. ఇది సామాగ్రి. ఇక్కడైతే బేహద్ తండ్రి శివబాబా స్వయంగా అర్థం చేయిస్తున్నారు. ఇక్కడేం పూజా సామాగ్రి లేదు, సత్యుగంలోనూ ఉండదు అంటున్నారు. వహ్ జ్ఞాన్ కా సాగర్ మనుష్య సృష్టి కా బీజ్ రూప్ హై. శివబాబా జ్ఞాన సాగరుడు, మానవ సృష్టికి బీజరూపుడు. వారిని వృక్షపతి లేక బృహస్పతి అంటారు. బృహస్పతి యొక్క దశ అన్నింటికంటే ఉన్నతోన్నతమైనది. వృక్షపతియే మీకు అర్థం చేయిస్తున్నారు. మీరే పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారు, తర్వాత పూజారిగా అయ్యారు. ఏ దేవతలైతే నిర్వికారిగా ఉండేవారో మరి వారంతా ఎక్కడికి వెళ్ళారు? నిజంగా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందకే వచ్చి ఉంటారు కదా. ఒక్కొక్క అక్షరం మీరు బాగా నోట్ చేసుకోవాలి. హృదయం పైన లేకపోతే కాగితం పైననా? బాబా చెప్పే విషయాలని ఎక్కడ నోట్ చేసుకుంటారు? నోట్బుక్లోనా, హృదయంలోనా, లేకపోతే కాగితం పైననా? ఇలా ఎవరు అడుగుతున్నారు? శివబాబా. వారే స్వర్గాన్ని రచిస్తారు. శివబాబానే పిల్లలకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. బాబా తప్ప ఇంకెవరు ఇవ్వలేరు. లౌకిక తండ్రి అయితే దేహదారి.
మీరు స్వయాన్ని ఆత్మగా భావించి పారలౌకిక తండ్రిని జ్ఞాపకం చేస్తున్నారు. బాబా అంటున్నారు. బాబా కూడా రెస్పాన్స్ ఇస్తూ ఓ పిల్లలు అంటున్నారు. మరి అనంతమైన తండ్రి కదా. పిల్లలు, మీరు సూర్యవంశీ దేవీ దేవతలుగా పూజ్యులుగా ఉండేవారు. మరి మీరే పూజారిగా అయ్యారు. ఇది రావణ రాజ్యం. ప్రతి సంవత్సరం రావణుణ్ణి కాలుస్తారు. అయినా రావణుడు చనిపోడు. 12 మాసాల తర్వాత మళ్ళీ రావణుణ్ణి కాలుస్తారు. అంటే దీంతో రుజువవుతుంది మేమంతా రావణ సాంప్రదాయము అని. రావణుడు అనగా పంచవికారాల రాజ్యం. అది కూడా చాలా కాలం నడుస్తుంది. సత్యుగంలో అందరూ శ్రేష్టాచారిగా ఉండేవారు. ఇప్పుడు కలియుగం పాత భ్రష్టాచారి ప్రపంచంగా మారింది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మవంశీ సంగమ యుగంలో కూర్చున్నారు. మీ బుద్ధిలో మేము బ్రాహ్మణులము అనే విషయం ఉంది. ఇప్పుడు శూద్ర కులం వారిగా అయితే లేము. ఈ సమయంలో ఉన్నదే ఆసురీ రాజ్యం. బాబాను దుఃఖహర్త సుఖకర్త అంటారు. ఇప్పుడు సుఖం ఎక్కడుంది మరి? సత్యుగంలో ఉంటుంది. దుఃఖం ఎక్కడ ఉంటుంది? కలియుగంలో ఉంటుంది. దుఃఖహర్త సుఖకర్త అంటే కలియుగ వాసులను సత్యుగవాసిగా బాబా మారుస్తారు. వారు వారసత్వం ఇస్తున్నారు. ఎవరు? శివబాబా. సుఖ వారసత్వం. సత్యుగాన్ని సుఖధామం అంటారు. అక్కడ దుఃఖం అనే పేరే ఉండదు. మీ ఆయుష్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఏడ్చే అవసరమే ఉండదు. సమయానికి పాత శరీరాన్ని విడిచి మరొకటి తీసుకుంటారు. అనుకుంటారు, ఇప్పుడు ఈ శరీరం అయితే వృద్ధాప్యంలో ఉంది, ఇప్పుడు ఇంకా నేను కొత్త శరీరం తీసుకోవాలి అని మనసులో ముందుగానే సంకల్పం వస్తుంది. पहले बच्चा सतोगुणी होता है, इसीलिए बच्चों को ब्रह्म ज्ञानी से ऊंच समझते हैं. మొదట శిశువు సతోగుణిగా ఉంటారు. అందుకే పిల్లలని బ్రహ్మ జ్ఞానిల కన్నా కూడా గొప్పవారు అని భావిస్తారు. దేవుడితో సమానంగా పోలుస్తారు. ఎందుకంటే ఈ బ్రహ్మజ్ఞానులకు కూడా వికారాల నాలెడ్జ్ అయితే ఉంటుంది కదా, కానీ చిన్నపిల్లలకి వికారాల నాలెడ్జే ఉండదు. ఎంత గొప్ప జ్ఞాని అని చెప్పుకునేవారైనా వికారి గృహస్థం నుండే వచ్చి సన్యాసిగా మారుతారు కదా. అంటే మొత్తం వికారాల యొక్క నాలెడ్జ్ వారికి ఉండే ఉంటుంది. చిన్నపిల్లలకైతే అది ఏమాత్రం ఉండదు. ఈ సమయంలో మొత్తం ప్రపంచంలో రావణ రాజ్యం, భ్రష్టాచారి రాజ్యం ఉంది. శ్రేష్టాచారి దేవీ దేవతల రాజ్యం అయితే సత్యుగంలో ఉండేది, ఇప్పుడు లేదు. మళ్ళీ హిస్టరీ జాగ్రఫీ రిపీట్ అవుతుంది. మరి శ్రేష్టాచారిగా తయారు చేసేదెవరు? ఇక్కడైతే ఒక్కరు కూడా శ్రేష్టాచారిగా లేరు. ఇందులో మీ బుద్ధి చాలా విశాలంగా ఉండాలి.
ఇక్కడ ఉన్నదే పారస బుద్ధిగా తయారు చేసే యుగం ఇది. బాబా వచ్చి రాతి బుద్ధి నుండి పారస బుద్ధిగా చేస్తున్నారు. మంచి సాంగత్యం తీరానికి చేరుస్తే చెడు సాంగత్యం ముంచేస్తుంది అంటారు. సత్యమైన తండ్రి తప్ప ఈ ప్రపంచంలో ఉన్నదంతా చెడు సాంగత్యమే. ఒక్క బాబా తప్ప, ఒక్క సత్యమైన తండ్రిది తప్ప మిగతాదంతా చెడు సాంగత్యమే ఉంది. బాబా అంటారు, నేను సంపూర్ణ నిర్వికారిగా తయారు చేసి వెళ్తాను, మళ్ళీ సంపూర్ణ వికారిగా తయారు చేసేదెవరు? పిల్లలు అంటారు, మాకేం తెలుసు. అరే, నిర్వికారిగా ఎవరు తయారు చేస్తున్నారో తెలీదా? తప్పనిసరిగా నేను తండ్రినే నిర్వికారిగా తయారు చేస్తాను, మరి వికారిగా ఎవరు తయారు చేస్తారు? ఇది ఎవరికి తెలియదు అంటారు. బాబా అర్థం చేయిస్తున్నారు. మనుషులకేమీ అర్థం కావట్లేదు. ఇది రావణ రాజ్యం ఉంది, ఎవరికి తండ్రి పరిచయం లేదు. ఎవరి తండ్రి అయినా మరణిస్తే ఎక్కడికి వెళ్ళారు అని అడగండి, వెంటనే స్వర్గస్థులయ్యారండి అంటారు. అచ్చా, తో ఇస్కా మతలబ్ నరక్ మే తానా అంటే దీని భావార్థం అతను స్వర్గానికి వెళ్ళకముందు నరకంలో ఉన్నట్టు కదా. మీరు కూడా నరకవాసిగానే ఉన్నట్లు. ఎంత సహజం ఇవి అర్థం చేయించటానికి. స్వయాన్ని ఎవ్వరు కూడా నరకవాసిగా భావించుకోవట్లేదు, ఇష్టమే ఉండదు. అలా అంటే చాలా అవమానంగా భావిస్తారు. నరకాన్ని వేశ్యాలయం అంటారు, స్వర్గాన్ని శివాలయం అంటారు. 5000 సంవత్సరాల పూర్వము ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరే విశ్వానికి యజమానిగా, మహారాజా మహారాణిగా ఉండేవారు. మళ్ళీ పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. పునర్జన్మలు అందరికంటే అధికంగా మీరే తీసుకుంటారు. వీరి గురించే గాయనం ఉంది. ఆత్మ పరమాత్మ వేరే చాలా కాలమైంది అంటారు. మీకు గుర్తుంది కదా, మీరు మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మంలో వచ్చారు. 84 జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. ఇప్పుడు తిరిగి పావనంగా అవ్వాలి. అందరూ పిలుస్తూ ఉన్నారు, పతిత పావన రండి అని. ఇలా పిలవడము అంటే సర్టిఫికెట్ ఇవ్వడమే కదా. ఒకే ఒక్క సద్గురువు పరమాత్ముడు మాత్రమే పావనంగా చేయగలుగుతారు అని చెప్తున్నట్లే కదా. ఖుద్ కేతే హే ఇస్మే బైఠ్కర్ my తుమ్కో పావన్ బనాతా హూం. శివబాబా స్వయంగా చెప్తున్నారు, నేను ఈ బ్రహ్మ శరీరంలో కూర్చొని మిమ్మల్ని పావనంగా తయారు చేస్తున్నాను. 84 లక్షల యోనులు అంటూ ఏమీ లేవు, 84 జన్మలే. ఈ లక్ష్మీనారాయణల ప్రజలు కూడా సత్యుగంలో ఉండేవారు, ఇప్పుడు లేరు. మరి ఎక్కడికి వెళ్ళారు అంతమంది?
వారు కూడా 84 జన్మలు తీసుకోవాల్సి వస్తుంది కదా. ఎవరైతే మొదటి నంబర్లో వస్తారో వారే 84 జన్మలు తీసుకుంటారు. తో ఫిర్ పెహ్లే వహ జానే చాహియే, అంటే మొదట సత్యుగానికి వెళ్ళాల్సింది కూడా వాళ్ళే. మరి దేవీ దేవతల ప్రపంచం యొక్క హిస్టరీ రిపీట్ అవుతుంది. సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యము ఖచ్చితంగా రిపీట్ అవుతుంది. బాబా మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేస్తున్నారు. మీరంటారు, మేము వచ్చింది ఈ పాఠశాల లేక యూనివర్సిటీలో నరుడి నుండి నారాయణుడిగా తయారయ్యేందుకు అని. మా ఉద్దేశం, మా లక్ష్యమే ఇది అని చెప్తారు. మరి ఎవరైతే మంచి రీతిగా పురుషార్థం చేస్తారో వారే పాస్ అవుతారు. ఎవరైతే పురుషార్థం అస్సలు చెయ్యరో వారు ప్రజల్లో కొంతమంది షావుకారులు అవుతే కొందరు ఇంకా తక్కువ పదవిని పొందుతారు. రాజధాని తయారవుతుంది కదా, మీకు తెలుసు. శ్రీమతంతో మీరు శ్రేష్టంగా అవుతున్నారు. శ్రీ శ్రీ శివబాబా యొక్క మతంపై నడిచి శ్రీ లక్ష్మీనారాయణులుగా దేవీ దేవతలుగా అవుతున్నారు. శ్రీ అనగా శ్రేష్టం. దేవతల్ని శ్రీ అని సంబోధిస్తారు. భగవంతుణ్ణి శ్రీ శ్రీ అని అంటాం. అబ్ కిస్కో శ్రీ నహీ కహ్ సక్తే. ఇప్పుడు ఇక్కడ మాత్రం ఎవ్వరినీ శ్రీ అని అనలేం. కానీ ఒక్కొక్కరు ఎన్ని శ్రీలు పెట్టేసుకున్నారు. పరంతు యహా జో ఆయేగా సబ్కో శ్రీ కహ దేతే హై. కానీ ఇక్కడ ఎవ్వరు వచ్చినా సరే, ఎలాంటి వారైనా సరే అందరినీ శ్రీ అని సంబోధిస్తారు. గౌరవార్థంగా శ్రీ ఫలానా అంటారు. ఇప్పుడు శ్రేష్టంగా అయితే లేనే లేరు. శ్రేష్టంగా ఉన్నది దేవి దేవతలే. అలా మనుషులెవరూ తయారు చేయలేరు. భారతదేశం శ్రేష్టాతి శ్రేష్టంగా ఉండేది. రావణ రాజ్యంలో భారతదేశం మహిమను కూడా అంతం చేసేశారు. భారతదేశం మహిమ చాలా అధికంగా ఉండేది. మహిమలో ఇప్పుడేం పాడుతున్నారు? దేవతల ముందుకు వెళ్ళి మేము నిర్గుణులము, మాలో ఏ గుణాలు లేవు అంటారు. దేవతలనేమో మహిమ చేస్తారు, తనని తాను హీనభావంతో చూసుకుంటారు. దేవతాओं के आगे वह रहमदिल थोड़े ही थे। रहमदिल तो एक को ही कहा जाता है जो मनुष्य से देवता बनाते हैं. అయినా వారేమైనా దయార్థ హృదయులా? దయార్థ హృదయుడు బాబా ఒక్కరే. వారే మనుషులను దేవతగా తయారు చేస్తారు. ఇప్పుడు వారే మనకి తండ్రి, టీచర్, సద్గురువుగా ఉన్నారు. గ్యారంటీ ఇస్తున్నారు, నన్ను జ్ఞాపకం చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి మరియు నేను మీ అందరినీ నా వెంట తీసుకెళ్తాను. ఫిర్ తుమ్కో నई దునియా మే జానా హే. తర్వాత మీరు కొత్త ప్రపంచానికి వెళ్ళాలి. ఇది 5000 సంవత్సరాల చక్రం. కొత్త ప్రపంచం ఉండేది, అది మళ్ళీ తప్పనిసరిగా తయారవుతుంది. ప్రపంచం పతితంగా అవుతే బాబా వచ్చి మళ్ళీ పావనంగా తయారు చేస్తారు. బాబా చెప్తున్నారు, పతితంగా రావణుడు చేస్తాడు, పావనంగా నేను చేస్తాను.
బాకీ ఏ జో జైసే గుడియోं की పూజ करते रहते हैं. ఇంకా వీళ్ళందరూ చేసేదైతే బొమ్మలాటలాగే ఉంది అంటున్నారు. వాళ్ళకి తెలియనే తెలియదు రావణునికి 10 తలలు ఎందుకు చూపిస్తారో, విష్ణువుకి 4 భుజాలు చూపిస్తారు. కానీ అటువంటి మనుషులు ఎవరు ఉండరు. ఒకవేళ 4 భుజాల మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంతానం కలిగితే వాళ్ళకు కూడా అలాగే 4 భుజాలు ఉండాలి కదా. కానీ ఇక్కడైతే అందరికీ 2 భుజాలే ఉన్నాయి. ఏమీ తెలుసుకోవట్లేదు. భక్తి మార్గంలో శాస్త్రాలను కంఠస్థం చేసేశారు. వారికి ఎంతోమంది ఫాలోవర్స్ తయారవుతూ ఉంటారు. అద్భుతంగా ఉంది కదా. ఇక్కడైతే బాబాలో ఉన్నది జ్ఞానం యొక్క అథారిటీ. ఏ మానవులు కూడా జ్ఞానం యొక్క అథారిటీగా కాలేరు. జ్ఞానసాగరుడైన బాబాను ఆల్ మైటీ అథారిటీ అంటాం. ఇది కేవలం శివబాబాకు చేయగలిగే మహిమ. మీకు అర్థమవుతుంది, మనలో ఒకప్పుడు చాలా శక్తి ఉండేది. మనం నిర్వికారిగా ఉండేవారిమి. మొత్తం విశ్వం పైన ఒంటరిగా రాజ్యం చేసేవారిమి. అప్పుడు ఆల్ మైటీ అనేవారు. ఈ లక్ష్మీనారాయణలు మొత్తం విశ్వానికి యజమానిగా ఉండేవారు. మరి ఆ శక్తి వారిలో ఎక్కడి నుండి వచ్చింది? ఎవరిచ్చారు? బాబా. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు. 84 జన్మల చక్రాన్ని అర్థం చేసుకోవడం సహజం. దీనితోనే విశ్వరాజ్యభాగ్యం లభిస్తుంది. పతిత్ కో విశ్వకి బాద్షాయి మిల్ న సకే. పతితంగా ఉన్న వారికి విశ్వం యొక్క రాజ్యభాగ్యము లభించజాలదు. పతితో ఉనోంకి ఆగే జుక్తే హే. పతితంగా ఉన్నవారైతే పావనంగా ఉన్నవారి ముందు తల వంచుతారు. సమస్తే హే హం భక్త హే, మేం భక్తులుగా ఉన్నామని భావిస్తారు. పావనంగా ఉన్న వారి ముందు పతితులు తల వంచి నమస్కరిస్తారు. భక్తి మార్గము అర్ధకల్పం నడుస్తుంది. ఇప్పుడు మీకు భగవంతుడు లభించారు. భగవాను వాచ, నేను రాజయోగాన్ని నేర్పిస్తున్నాను, భక్తి ఫలం ఇచ్చేందుకు వచ్చాను. గాయనం చేశారు కదా, భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చేస్తారు అని. బాబా చెప్తున్నారు, నేనేమైనా ఎడ్ల బండి మొదలైన వాటిల్ని తోలుకుంటూ వస్తానా? లేదు. ఉన్నతోన్నతమైనటువంటి వాటిని 84 జన్మలు మీరు తీసుకుంటారు. ఎవరైతే పూర్తి జన్మలు తీసుకుంటారో, నెంబర్ 1 ఆత్మగా ఉంటారో వారి శరీరంలో నేను వస్తాను. ఉత్తమ పురుషులు సత్యుగంలో ఉంటారు. కలియుగంలో అయితే అందరూ కనిష్ఠులుగా తమో ప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతున్నారు. బాబా వచ్చి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేస్తున్నారు. ఇది ఆట.
ఒకవేళ ఈ ఆటను అర్థం చేసుకోకపోతే స్వర్గంలో కూడా రాలేరు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క బాబా సాంగత్యంతో స్వయాన్ని పారస బుద్ధిగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ నిర్వికారిగా అవ్వాలి. చెడు సాంగత్యంతో దూరంగా ఉండాలి. సెకండ్ పాయింట్, సదా ఇదే నశాలో ఉండాలి. మేము స్వదర్శన చక్రధారిగా ఉన్నాము, కొత్త ప్రపంచానికి యజమానిగా చక్రవర్తిగా అవుతున్నాము అని. శివ బాబా వచ్చారు మమ్మల్ని జ్ఞాన సూర్యవంశస్థులుగా తయారు చేసేందుకు. మా లక్ష్యమే ఇది. సదా సంతోషం ఉండాలి. మేము స్వదర్శన చక్రధారి నుండి కొత్త ప్రపంచం యొక్క చక్రవర్తిగా అవుతున్నాము అని, జ్ఞాన సూర్యవంశీగా అవుతున్నాము అని, ఇదే మా లక్ష్యము అని సంతోషం ఉండాలి. वरदान, विघ्नों को मनोरंजन का खेल समझ पार करने वाले निर्विघ्न విజయీ భవ. విఘ్నాలను మనోరంజక ఆటగా భావించి దాటేటువంటి నిర్విఘ్న విజయీ భవ. విఘ్నాలను మనోరంజక ఆటగా భావించి దాటేటువంటి నిర్విఘ్న విజయీ భవ. వివరణ: విఘ్నం రావడం ఇది మంచి విషయమే, కానీ విఘ్నము ఓటమిని చవి చూపించకూడదు. విఘ్నాలు వచ్చేదే దృఢంగా తయారు చేసేందుకు. కాబట్టి విఘ్నాలలో భయపడటానికి బదులుగా వాటిని మనోరంజక ఆటగా భావించి దాటేయండి. అప్పుడే నిర్విఘ్న విజయులు అని అంటారు. ఎప్పుడైతే సర్వశక్తివంతుడైన తండ్రి యొక్క తోడు మీకు ఉంటుందో అప్పుడు భయపడేటువంటి విషయము ఉండనే ఉండదు. కేవలం బాబా స్మృతి మరియు సేవలో బిజీగా ఉండండి, అప్పుడు నిర్విఘ్నంగా ఉంటారు. ఎప్పుడైతే బుద్ధి ఫ్రీ అవుతుందో అప్పుడు విఘ్నాలు లేక మాయ వస్తుంది. బిజీగా ఉంటే మాయ లేక విఘ్నాలు కూడా దాటిపోతాయి. అవి కూడా చూసి దూరం నుండే వెళ్ళిపోతాయి. స్లోగన్: सुख के खाते को जमा करने के लिए मर्यादा पूर्वक दिल से सबको सुख दो. సుఖం యొక్క ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా హృదయంతో అందరికీ సుఖం ఇవ్వండి.
సుఖం యొక్క ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా, హృదయపూర్వకంగా అందరికీ సుఖం ఇవ్వండి. ఈరోజు స్వమానము, నేను నిర్విఘ్న విజయీ ఆత్మను. నేను నిర్విఘ్న విజయీ ఆత్మను. ఓం శాంతి.